Hi friends, welcome back to Pallavi's Yummy Kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఎంతో టేస్టీ యమ్మీ యమ్మీ అయిన పన్నీర్ మంచూరియా. నోట్లో వేసుకోగానే కరిగిపోతుందండి. బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బయట దొరికే అన్హెల్దీ ఫుడ్ కంటే ఇలా ఇంట్లోనే ఈజీగా పన్నీర్ మంచూరియా చేసుకోవచ్చు, చాలా హెల్దీగా. తయారీ విధానం కూడా చాలా తేలిక, పదిహేను నిమిషాల్లో తయారైపోతుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో నాలుగు చెంచాల కార్న్ఫ్లవర్ని వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక నాలుగు చెంచాల మైదాని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చెంచా మిరియాల పొడి, రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని అన్నింటినీ చక్కగా కలిపేసుకోవాలి. మిశ్రమం మొత్తం కలిసాక కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఉండలు లేకుండా బజ్జీ పిండి బ్యాటర్ లాగా ఈ కన్సిస్టెన్సీలో కలిపేసుకోవాలి. ఇప్పుడు పన్నీర్ ముక్కలని ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. స్టవ్ పై ఆయిల్ పెట్టేసుకొని వేడవ్వనివ్వాలి. ఇప్పుడు ముందుగా కలుపుకున్న కార్న్ఫ్లవర్ మిశ్రమంలో ఒక్కొక్క పన్నీర్ ముక్కని వేసుకొని ఇలా కాగే నూనెలో వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. బంగారు రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులో మనం కాల్ కారం వేయలేదు కాబట్టి కొంచెం తెల్లగానే వస్తాయి. ఫ్రై చేసుకున్నాక పన్నీర్ని ఎక్కువగా ఫ్రై చేసుకుంటే రబ్బర్లా అయిపోతుంది కాబట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని తీసేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్ మీద చక్కగా వేయించుకోవాలి. చూశారు కదా, ఇప్పుడు వేగిపోయాయి. తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు మరికొన్ని పన్నీరు ముక్కలను కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా అన్నింటినీ ఫ్రై చేసేసుకొని ప్లేట్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూశారు కదా, ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని అందులో ఒక రెండు చెంచాల నూనెను పోసుకోవాలి. నూనె వేడయ్యాక సన్నగా తరిగిన వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకోవాలి. నేను ఒక మూడు చెంచాల వెల్లుల్లి ముక్కలను వేసుకున్నానండి. వెల్లుల్లి వేగిపోయాక సన్నగా తరిగిన మూడు పచ్చిమిర్చిలను కూడా వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఇలా అన్నింటినీ వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకున్నాక ఒక చెంచాడు వెనిగర్, ఒక చెంచాడు సోయా సాస్, రెండు చెంచాల టొమాటో కెచప్ని కూడా వేసేసుకొని అన్నింటినీ కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాసెడు నీళ్ళను కూడా పోసేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇందులో రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలండి.
నీళ్లు మరుగుతున్న సమయంలో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీరు ముక్కలను కూడా వేసేసుకొని హై ఫ్లేమ్పై పెట్టేసుకుని పన్నీరు ముక్కలు మొత్తం సాస్లను పీల్చుకునేటట్టుగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా మిశ్రమం మొత్తం దగ్గర పడ్డాక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ టేస్టీ పన్నీర్ మంచూరియా తయారైపోయిందండి. చూసారు కదా తయారీ విధానం ఎంత తేలికో, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. లోపల సాఫ్ట్గా బయట క్రంచీ క్రంచీగా చాలా చాలా బాగుంటుంది. వేడి వేడిగా తింటే మటుకు అద్దిరిపోతుంది. ఇలా సర్వింగ్ ప్లేట్లో వేసేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.